నటి Sneha గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. సావిత్రి, సౌందర్య తర్వాత ఆ స్థాయిలో Homely Heroine గా పేరు తెచ్చుకుంది అందాల తార. గతంలో ఎన్నో హిట్ సినిమాల్లో హీరోయిన్గా నటించిన ఈ అందాల తార ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్టుగా బిజీ బిజీగా గడుపుతోంది. ఇప్పటికే తెలుగులో పలు సినిమాలు చేసి ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. Sneha తెలుగు, తమిళ్ భాషల్లో సినిమాలు చేసి ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది ఈ ముద్దుగుమ్మ. స్నేహను ఇష్టపడని వారు ఎవరూ ఉండరు అనడంలో అతిశయోక్తి లేదు. Sneha అసలు పేరు సుహాసిని. తెలుగులో ఈ భామ ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. వాటిలో సంక్రాంతి, రాధాగోపాలం, శ్రీరామదాసు వంటి క్లాసిక్ హిట్స్ కూడా ఉన్నాయి. Sneha తెలుగులో తొలివలపు అనే సినిమాతో పరిచయమయ్యింది. ఈ సినిమాలో గోపిచంద్ హీరోగా నటించాడు. ఆ తర్వాత ప్రియమైన నీకు సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసింది ఈ భామ. తెలుగుతో పాటు తమిళ్లోనూ నటించి మెప్పించింది. చూడచక్కని రూపంతో పాటు అద్భుతమైన నటనతోనూ ఆకట్టుంది Sneha. తెలుగులో వరుసగా హనుమాన్ జంక్షన్, శ్రీరామదాసు, మహారథి, మధుమాసం, సంక్రాంతి, వెంకీ, ఏవండోయ్ శ్రీవారు, పాండురంగడు లాంటి సినిమాల్లో నటించి ఆకట్టుకుంది. ఆ తర్వాత Sneha ఈ మధ్యకాలంలో సహాయక పాత్రల్లో నటిస్తుంది. అల్లు అర్జున్ హీరోగా నటించిన ఎస్.ఓ సత్యమూర్తి, రామ్ చరణ్ హీరోగా చేసిన వినయ విధేయ రామ సినిమాల్లో సహాయక పాత్రల్లో మెరిసింది Sneha. కాగా రీసెంట్గా దళపతి Vijay హీరోగా నటించిన గోట్ సినిమాలో ఆయన భార్యగా చేసి ఆకట్టుకుంది. Sneha తమిళ్లోనూ చాలామంది స్టార్ హీరోలతో సినిమాలు చేసింది. Vijay, Ajith, కమల్, సూర్య, ప్రశాంత్, ధనుష్లతో నటించింది. ముఖ్యంగా దళపతి Vijay, అజిత్లతో ఆమె సూపర్ హిట్ సినిమాలు చేసి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. తాజాగా ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన ఫేవరెట్ హీరో ఎవరు అనేదానికి సమాధానం చెప్పారు. Sneha మాట్లాడుతూ తనకు Ajith అంటే ఇష్టమని అన్నారు. ఇక Sneha ప్రస్తుతం ఆచితూచి సినిమాలు చేస్తున్నారు. నటనకు ప్రాధాన్యత పాత్రలను ఎంచుకుంటున్నారు Sneha. అలాగే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే Sneha రెగ్యులర్గా ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటున్నారు. A post shared by Thala Ajith at Thaljeet page. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.